అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తున్న మాట జనాభా పెంచండి. మొన్న తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు, ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాలలో వివిధ సమావేశాలలో ఈ జనాభా పెరుగుదల గురించి మాట్లాడుతూ వస్తున్నారు. మీరు జనాభాను పెంచండి, మీకు కావలసిన సౌకర్యాలన్నీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఇందులో భాగంగా మహిళలకి కేటాయించిన ప్రసూతి సెలవులు, మెటర్నిటీ లీవ్స్ ఇద్దరు గత కాలంలో ఇద్దరికి మాత్రమే వర్తించేవి, వాటిని ఇప్పుడు ఎంతమంది పిల్లలకైనా వర్తింపచేస్తాం. అలాగే పంచాయతీ ఎలక్షన్స్లో పోటీ చేయడానికి ఉన్న కనీస పరిమితి ఇద్దరు పిల్లలు, కానీ ఇప్పుడు ఆ లిమిట్ని మేము ఎత్తేస్తున్నామని చెప్తున్నారు. ఏంటి దీనికి కారణం అంటే ఇక్కడ మనం ప్రధానంగా రెండు కారణాలు గమనించవచ్చు. ఒకటి, ఆర్థిక సంఘం అంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆర్థిక సంఘాన్ని నియమిస్తుంది. ఈ ఆర్థిక సంఘం కేంద్ర ప్రభుత్వానికి వచ్చే నిధుల్లో ఆయా రాష్ట్రాలకు సంబంధించిన వాటాలను నిర్ణయిస్తుంది అన్నమాట. ఈ ఆర్థిక సంఘం నిర్ణయించే వాటాలు ప్రధానంగా ఆ రాష్ట్రాల యొక్క జనాభా, ఆ రాష్ట్రాల యొక్క విస్తీర్ణం, ఇంకా తదుపరి కొన్ని అంశాలు అంటే ఆర్థికంగా వెనుకబడే వెనుకబాటుతనం, తలసరి ఆదాయంలో తేడా, డిఫరెన్షియేషన్ ఆఫ్ ఇన్కమ్ అంటాము. ఇలాంటి కొన్ని బేసిక్ I principles మీద ఆయా రాష్ట్రాలకు కొన్ని నిధుల్ని కేటాయించడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఈ గ్రాఫ్ చూసినట్లయితే ఇన్కమ్ డిస్టెన్స్ అంటే వెనుకబడిన రాష్ట్రాలు అనే తలసరి ఆదాయం, ఆ రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం, రాష్ట్రం యొక్క జీడిపి, ఇవన్నీ బేస్ చేసుకొని ఏ రాష్ట్రాలు వెనుకబడి ఉన్నాయి, ఆర్థికంగా ఏ రాష్ట్రాలు అభివృద్ధి పథంలో ఉన్నాయి అనేది నిర్ణయిస్తారనమాట. దీన్ని బట్టి ఇక్కడ ఫండ్స్ని అలాట్ చేయడం జరుగుతుంది. సో దీని ప్రకారం ఎక్కువగా జనాభాను బేస్ చేసుకొని ఎక్కువగా నిధుల్ని, జనాభాని, ఆ రాష్ట్రం యొక్క విస్తీర్ణాన్ని బేస్ చేసుకొని ఎక్కువగా ఫండ్స్ని అలాట్ చేస్తూ ఉంటాయి. సో దీని ప్రకారం అధికంగా నిధులు పొందే రాష్ట్రాలు మన దేశంలో ఎక్కువగా ఉత్తరప్రదేశ్, బీహార్, అలాగే వెస్ట్ బెంగాల్, అలాగే మధ్యప్రదేశ్. ఈ నాలుగు రాష్ట్రాలే కేంద్ర ప్రభుత్వంలోని యొక్క నిధుల్ని అత్యధికంగా పొందుతున్నాయి. కారణం ఏంటంటే ఆ రాష్ట్రాల యొక్క జనాభా. వీటితో కంపేర్ చేస్తే మనం దక్షిణాది రాష్ట్రాలకు వచ్చే నిధుల శాతం చాలా తక్కువగా ఉంది. కారణం ఏంటి అంటే పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి తర్వాత దక్షిణాది రాష్ట్రాలు కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఏ రాష్ట్రాలు ముఖ్యంగా జనాభాని సమర్థవంతంగా కట్టడి చేయగలిగి జనాభా విపరీతంగా పెరగకుండా అడ్డుకట్ట వేయగలిగాయి. సో ఇక్కడ మనం చూస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్లో ఎక్కువ శాతం ఉత్తరప్రదేశ్, దాదాపు పదిహేడు శాతం వాటా ఉత్తరప్రదేశ్ మాత్రమే తీసుకుంది. అలాగే బీహార్ పది టెన్ పర్సెంట్, అలాగే మధ్యప్రదేశ్ అండ్ వెస్ట్ బెంగాల్. ఈ నాలుగు ఉత్తరాది రాష్ట్రాలే కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులను అధికంగా తీసుకుంటున్నాయి. దక్షిణాది రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక చాలా తక్కువ అమౌంట్లో నిధులు రావడం జరిగిందనమాట. ఇక్కడ మనం గమనించినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఆదాయంలో అధిక శాతము దక్షిణాది రాష్ట్రాల నుంచి వస్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్లో మాత్రం ఎక్కువ శాతం ఉత్తరాది రాష్ట్రాలకు వెళ్తుంది. సో దీనిని గురించి మాత్రమే ఈ మధ్య కాలంలో ఎక్కువగా జనాభా బేస్ చేసుకొని ఫండ్స్ అలాట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందుకు జనాభాని పెంచండి పెంచండి అని ప్రభుత్వాలు ప్రజలకి చెప్పడం జరుగుతుంది. ఇది మొదటి కారణం. ఇంకా రెండవ కారణం చూస్తే ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం అంటే లోక్సభ, రాజ్యసభ, ముఖ్యంగా పార్లమెంట్లోని సీట్లని జనాభా ప్రాతిపదిక మాత్రమే కేటాయించడం జరుగుతుంది. ఇక్కడ మనం ఈ మ్యాప్ గమనించినట్లయితే ఇది లోక్సభ సబ్ సభ్యుల సంఖ్యతో కూడిన మ్యాప్. సో ఇక్కడ చూడండి, ఉత్తరప్రదేశ్ నూట నలభై మూడు స్థానాలు ఉన్నాయి లోక్సభలో. అలాగే బీహార్ డెబ్బై తొమ్మిది స్థానాలు, వెస్ట్ బెంగాల్ అరవై తొమ్మిది, ఒరిస్సా ఇరవై ఎనిమిది, మధ్యప్రదేశ్ యాభై రెండు, మహారాష్ట్ర డెబ్బై ఆరు, రాజస్థాన్ యాభై సీట్లు. అంటే కేంద్ర ప్రభుత్వం లోక్సభ స్థానాలు అత్యధికంగా ఉత్తరప్రదేశ్ నుంచే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఉత్తరాది రాష్ట్రాలు ఎక్కువగా కేంద్ర ప్రభుత్వ అధికారాల విషయంలో ప్రధాన పాత్ర పోషిస్తుంటాయి. అంటే ఇవి డామినేషన్ ఒక రకంగా, అంటే సౌత్ ఇండియన్ పాలిటిక్స్ని నార్త్ ఇండియన్ గవర్నమెంట్ ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందన్నమాట. అలాగే రాజ్యసభ స్థానాల సంఖ్య కూడా రాష్ట్రాల యొక్క జనాభా, ఆ రాష్ట్రాల యొక్క విస్తీర్ణాన్ని ఆధారంగా చేసుకొని కేటాయించడం జరుగుతుంది. మనం రాజ్యసభ స్థానాల సంఖ్యలో కూడా ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఎందుకు అంటే ఉత్తరాది రాష్ట్రాల సంఖ్య జనాభా ఎక్కువగా ఉంది, దక్షిణాది రాష్ట్రాల సంఖ్య జనాభా తక్కువగా ఉంది. అందుకోసం ఈ మధ్య కాలంలో దక్షిణాది రాష్ట్రాలలో ప్రభుత్వాలు ప్రధానంగా జనాభా పెరుగుదల కోసం ప్రజల్ని ఎంకరేజ్ చేస్తున్నాయి అన్నమాట. సో ఇదంతా ఓకే, పాలిటిక్స్లో ప్రయారిటీ ఉంటుంది, ఫండ్స్ అలాట్ అవుతాయి, సంతోషం. కానీ ఆ తర్వాత వచ్చే పరిణామాల గురించి ఆలోచిస్తేనే చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న జనాభాకే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ లేక వేరే దేశాలకు వెళ్ళి, గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి పడరాని పాట్లు పడుతున్నారు ఉపాధి అవకాశాల కోసం. దేశంలో ఉపాధి అవకాశాలు సరిగా లేకపోవడంతో ఎన్ని చదువులు చదివినా కానీ ఉపాధి దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. భవిష్యత్తుకి భద్రత లేని జీవితాన్ని గడుపుతున్నారు కొన్ని కోట్లాది మంది. సరైన వసతులు లేవు, సరైన మౌలిక సదుపాయాలు లేవు. జనాభా పెరగడం మాత్రమే వీటన్నిటికీ సొల్యూషన్ అంటే మరి వీట వీటి గురించి ఆలోచించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాలకు ఉంటుంది కదా. సో ఈ పెరిగే జనాభాకి సరిపడా సహజ వనరులు ఏంటి, వాళ్ళకి సరిపడా వాటర్ రిసోర్సెస్ ఏంటి, న్యాచురల్ రిసోర్సెస్ ఏంటి, భవిష్యత్ తరాల యొక్క భద్రత గురించిన ఆలోచన ఏంటి, ఆ వచ్చే జనరేషన్స్కి కావలసిన ఫుడ్, బేసిక్ నీడ్ అయినటువంటి ఫుడ్ దొరుకుతుందా లేదా, ఈ వాతావరణం గురించిన అవగాహన ఏంటి, అసలు ఇన్ని ప్రశ్నలు పక్కన పెట్టేసి కేవలం ఫండ్స్ వస్తాయి, జనాభాని పెంచండి, రాష్ట్రాలకి ప్రాతినిధ్యం పెరుగుతుంది, జనాభాని పెంచండి అని పబ్లిక్ని నాయకులు మోటివేట్ చేస్తే ఆ ఇన్ఫ్లుయెన్స్ నేచర్ మీద పడుతుంది, వచ్చే భవిష్యత్తు తరాల మీద పడుతుంది. వీటన్నిటికీ ఎవరు సమాధానం చెప్పాలి?